ఈ నెల నాలుగవ తేదీ జరిగే కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలతో పాటు బయట వ్యక్తులు నగరంలోకి రాకుండా, నగరంలో ఉన్న వ్యక్తులను బయట ప్రాంతాలకు వెళ్లనీయకుండా జిల్లా పోలీసు యంత్రాంగం నగరం చుట్టుప్రక్కల పకడ్బందీ పకడ్బందీగా ఏర్పాటు చేశారు. కిమ్స్ ఆసుపత్రి పాయింట్, మంగమూరు డొంక పాయింట్, మంగమ్మ కాలేజీ, కొప్పోలు ఫ్లైఓవర్, అలాగే పాత జిల్లా పరిషత్ కార్యాలయం, దక్షిణ బైపాస్ సర్కిల్ ప్రాంతాలలో పికెట్లను ఏర్పాటు చేసి అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుందని మైక్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. దీనిని జిల్లా S P Garud Sumit Sunil, Ongole sub divisional ప్రత్యేక అధికారి రవివర్మ, ఒంగోలు డీఎస్పీ కిషోర్ బాబులు ప్రత్యేకంగా పర్యవేక్షించి లోపాలపై తీసుకోవలసిన చర్యల గురించి పోలీసు అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా రెండో పట్టణ సీఐ జగదీష్ మాట్లాడుతూ నగరంలో కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నగరంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఈ నెల మూడవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి ఐదవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు అమల్లో ఉంటుందన్నారు. ఒంగోలు సబ్ డివిజన్ అధికారి ఆదేశాల మేరకు థర్టీ యాక్ట్ అమలులో ఉందని తెలిపారు. లాడ్జీలలో బయట వ్యక్తులు ఎవరిని రానివద్దని ఈ పాటికే నోటీసులు జారీ చేయడం జరిగిందని తెలిపారు. ఇవన్నీ పర్యవేక్షణ కోసం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ తమ సిబ్బందితో నగరంలో పర్యటించడం జరిగిందన్నారు. ప్రజలందరూ కూడా ఎవరూ ఇళ్లలో నుంచి బయటకు రావద్దని, కౌంటింగ్ ఇళ్లలో ఉండి కౌంటింగ్ను టీవీల ద్వారా వీక్షించవచ్చని వారన్నారు.
ఒంగోలు పట్టణ ప్రజలకు ఒంగోలు పట్టణ పోలీసు వారి విజ్ఞప్తి. మనకి జనరల్ ఎలక్షన్లు జరిగి ఉన్నాయి. వాటి కౌంటింగ్ సందర్భంగా నాలుగో తారీఖున కౌంటింగ్ జరగబోతుంది. ఆ కౌంటింగ్ సందర్భంగా మొత్తం జిల్లా వ్యాప్తంగా మన డిస్టిక్ మేజిస్ట్రేట్ గారు, కలెక్టర్ గారు one forty four section orders ఇచ్చి ఉన్నారు. మనకి మూడో తారీఖు ఈరోజు ఆరు గంటల నుంచి నాలుగు ఐదో తారీఖు సాయంత్రం ఆరు గంటల వరకు ఇవి అమల్లో ఉంటాయి. అదేవిధంగా మన sub divisional police officer thirty police act యొక్క ప్రొసీడింగ్స్ ఇచ్చి ఉన్నారు. ఆ ప్రొసీడింగ్స్ ప్రకారం కూడా ఆ మూడు రోజులు కూడా అమల్లో ఉంటాయి. అందువల్ల పట్టణంలో ఎవరు కూడా నలుగురు కన్నా ఎక్కువ వ్యక్తులు గుమిగూడి ఉండరాదు. అట్లాగే పట్టణంలోకి బయటి జిల్లా వ్యక్తులు కానీ రావడం కానీ లేకపోతే లాడ్జీలు తీసుకుని ఉండడం కానీ నిషేధం. ప్రతి లాడ్జీలు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. పట్టణం నుంచి ఏదైనా తగాదా జరిగితే బయటికి వెళ్ళడం కానీ లేదా బయట నుంచి ప్రజలు లోపలికి రావడం కానీ ఏమీ జరగకూడదు. దానికి సంబంధించి పట్టణం మొత్తం కటాఫ్ పార్టీలు పెట్టి దిగ్బంధం చేస్తున్నాము. శ్రీయుత ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతి కటాఫ్ పాయింట్ వద్ద వన్ ఫార్టీ ఫోర్ ఆర్డర్స్ ఫ్లెక్సీలు మరియు మైకులు మరియు సిబ్బంది నియమించడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి ఎవరు పాల్పడినా లేదా అందుకు ప్రోత్సహించినా వారి మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. పట్టణ ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఈ మూడు రోజులు బయటికి రాకుండా వారు వారి ఇళ్లలో ఉండి ఉండవలను. ఎవరైనా చీసాపులు బంకుల దగ్గర నలుగురు కన్నా ఎక్కువ గుమిగూడి ఉండరాదు. అట్లా గుమిగూడి ఉన్నట్లయితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి సెక్షన్ వన్ ఎయిటీ ఎయిట్ ప్రకారం నేరంగా పరిగణించబడుతుంది. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయబడతాయి. ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ వర్మ గారు అందరూ కూడా పట్టణంలో పెట్రోలింగ్ చేయడము, తర్వాత తిరగడము, సూచనలు ఎప్పటికప్పుడు ఇవ్వడం అందించడం జరుగుతుంది. ఆ సూచనలు అందరూ కూడా పాటిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.